హాయ్ అండి, welcome to మన గోదావరి ముచ్చట్లు. నేను మీ సరిత. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? వీడియోస్ చూస్తున్నారు కానీ కామెంట్ చేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం మొదటి వారం శుభాకాంక్షలు అండి. ఈరోజు మా పూజ ఎలా జరిగిందో మీరు కూడా చూసేయండి. అండ్ ఇంకొకటి, నేను ధైర్యం చేసి ఒక పాట పాడబోతున్నానండి. ఆ సాంగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భయపడొద్దు, పర్వాలేదు, వచ్చిన దాంట్లో కొంచెం బాగానే పాడతానండి. ఓకేనా ఫ్రెండ్స్, విని బాగా ఎలా ఉందో చెప్పండి, మర్చిపోవద్దు. కామెంట్ చేయండి ఎలా ఉందో. దాన్ని బట్టి నేను ఇంకో సాంగ్ పాడాలా వద్దా అని నిర్ణయించుకుంటాను. మరీ అంత ఘోరంగా అయితే ఉండదు, బాగానే ఉంటుంది. వినండి ఫ్రెండ్స్, విని కామెంట్ చేయండి. ఓకేనా? మన పూజ కూడా చూసేద్దామా? పదండి.
వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. భవతే విద్యాం దేహి భగవతే సర్వార్థ సాధికే సత్యార్థ చంద్రికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే మాం పాహి మహనీయ మంత్రాత్మికే మాం పాహి మాతాంగి మాయాత్మికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే వింధ్య విలాసిని వారాహి త్రిపురాంబికే.
చూసారా ఫ్రెండ్స్ వీడియో? నెక్స్ట్ మా దేవుణ్ణి కూడా చూసేయండి మీరు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే బెల్ సింబల్ ఉంటుంది ఫ్రెండ్స్. బెల్ సింబల్ నొక్కి ఆల్ అని కొట్టండి. అప్పుడే నేను ఎప్పుడైనా వీడియో పెడితే ముందుగా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అదండి ఈరోజు ఇలా శ్రావణ శుక్రవారం మొదటి వారం హ్యాపీగా ఇలా పూజతో స్టార్ట్ అయ్యిందండి. చూసారండి. ఇంకొకటి మనకి చిన్న ప్రమోషన్ వీడియో వచ్చిందండి. దాన్ని కూడా ఈరోజు చేద్దామని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, చేస్తాను. ఆ వీడియో కూడా చూడండి.
ఆల్మోస్ట్ పూజ కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీ ఇంట్లో కూడా ఇవాళ ఎలా చేసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్లీ ధూపం చూపించేస్తున్నాను. అయిపోయిందండి ఫైనల్లీ ఫినిష్ మొత్తం. యాక్చువల్లీ ఎంత ప్రశాంతంగా చేసుకున్నాను అంటే కేవలం మా పెద్ద అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు, చిన్నోడు ఆడుకోవడానికి వెళ్ళాడు. సో అందుకని చెప్పి పీస్ఫుల్గా ఈ డే ఇలా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఫైనల్లీ పూజ అయిపోయింది. దేవుణ్ణి చూద్దరు కానీ రండి. హాయ్ అండి, చూసారా మా దేవుణ్ణి? యాక్చువల్లీ మీకు సంబరం వీడియోలు రెండు పెట్టాను కదండి వీరభద్ర స్వామివి. అదిగోండి మా వీరభద్ర స్వామి ఇంటి వెలువెల పైన ఆ లక్ష్మీదేవి, ఆంజనేయ స్వామి మొత్తం. ఇంకా ఏ పూజ జరిగినా కంపల్సరీ ఫస్ట్ ప్రిఫరెన్స్ వీరభద్ర స్వామికి ఇస్తామండి.